Hello hi friends, welcome back our channel. ఎలా ఉన్నారు, బాగున్నారా my dear friends? ఈరోజు బాస్మతి రైస్తో వెజిటేబుల్ దమ్ బిర్యానీ చేసేద్దామా? మరి వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం.
అమ్మమ్మ
అమ్మమ్మమ్మమ్మ, రెంటింట్లో ఉండి కూడా తనకి పుదీనా ఫ్రీగా దొరికిపోతుంది అనేసి అనుకోవద్దు. సో ఆ చెట్టు ఎప్పుడో పెట్టాము, అది అలాగా ఆ వరదకి ఆ నీటికి, అలాగే మా వాళ్ళు ఇల్లు కట్టారు కదా ఆ ఇసక్కి, సో చక్కగా పుదీనా మొత్తం పాకేస్తూ ఉన్నది. ఇంకెందుకు ఆలస్యం అనేసి పుదీనా చక్కగా తెంపుకొని తెచ్చేసాను అనమాట. సో కొంటము అంటే మాత్రం ఇక్కడ పుదీనా దొరకదండి, అదొక టైం అనమాట. ఎప్పుడో ఒకసారి మార్కెట్కి అయితే పుదీనా వస్తుంది, ప్రతిరోజు అయితే రాదనమాట, ఇక్కడ దొరకదు. అలానే ఇక్కడ వాళ్ళు పుదీనా యూజ్ చేయడం కూడా చాలా తక్కువ అనమాట.
ఇంకోటి
ఏంటంటే నిన్న సండే కదా, ఎందుకు వెజ్ చేస్తున్నారు, నాన్ వెజ్ ఎందుకు చేయడం లేదు అనేసి మీకు ఒక ఆలోచన రావచ్చు. కాకపోతే ఏంటంటే మా వారికి మార్నింగ్ మార్నింగ్ డ్యూటీ పడిపోయిందండి. సో చికెన్ బంద్ చేస్తారు కదా, గుడ్లు కూడా బంద్ చేస్తారు కదా, ఇప్పుడు ఓన్లీ నాకు ఉండే అవకాశం ఒక్క మటనే. ఎందుకంటే చేపలు మా ఇంట్లో పెట్టరు, అదే పెట్టినా సరే మా ఇంటి గలవలు అప్పరు, మేము తినము. అందుకోసమే ఇంకా ఓన్లీ మటన్కే చూడాలి. ప్రతి వారం మటన్ తెచ్చామనుకోండి ఇంక మా వారి శాలరీ దానికే సరిపోద్ది. అందుకోసమే ఈరోజు చక్కగా వెజిటేబుల్ బిర్యానీ దమ్ బిర్యానీ చేద్దాం అనేసి ప్రిపరేషన్ అయితే ఇక్కడ స్టార్ట్ చేస్తాను. చూసారు కదా, రెడ్ రెడ్గా ఉల్లిపాయలను అయితే చక్కగా వేపేసానమాట. ఇక్కడ వచ్చేసరికి కాలీఫ్లవర్ని అయితే ఫ్రై చేస్తున్నాను.
వెజిటేబుల్
దమ్ బిర్యానీకి అన్ని కూరగాయలు కావాలి కదా, అదేంటి నువ్వు ఒక మూడు నాలుగు కూరగాయలు వేసేసి వెజిటేబుల్ బిర్యానీ అంటున్నావు అనేసి మీకు ఆ ఐడియా రావచ్చు. మీ దగ్గర ఎన్ని కూరలు ఉంటే అన్ని కూరలు వేసేసండి. కానీ నా దగ్గర ఇవే స్టాక్ ఉన్నాయి అన్నమాట. ఈ మూడు రకాలే ఉన్నాయి, ఈ నాలుగు రకాలే ఉన్నాయి కాబట్టి వీటితో నేను చేసేస్తున్నాను.
ఫ్రెండ్స్
ఈ వెజిటేబుల్ దమ్ బిర్యానీకి స్వీట్ కార్న్ గింజల్ని వేసినట్టుగా అయితే హైలైట్గా ఉంటుంది బిర్యానీ. కానీ మాకు అస్సలు స్వీట్ కార్నే దొరకదండి, ఇంకా గింజల్ని ఏమేస్తాము, అందుకే ఉన్న వాటితో అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. సో మీరు మాత్రం స్వీట్ కార్న్ దొరికితే పక్క వేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది బిర్యానీ.
హమ్మయ్య
ఫైనల్గా కూరగాయలన్నీ ఫ్రై చేసేసాను కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కచ్చపచ్చగా దంచేసేసాను, అలాగే టమాటాలను కూడా వేసేసాను. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా, అలాగే ఎండుగడ్డి, పచ్చగడ్డి ఇలాంటివన్నీ వేసేయాలి my dear friends.
అమ్మమ్మమ్మమ్మ
అమ్మమ్మ, ఈ పిల్ల ఎండుగడ్డి పచ్చగడ్డి అంటుంది ఏంటి అనేసి అనుకుంటున్నారేమో, అసలైంది అక్కడే మ్యాటర్ ఉందండోయ్.
మనం బిర్యానీ
అస్సలు స్టార్ట్ చేయకపోయినప్పుడు అంటే మనం తినకపోయినప్పుడు పుదీనా గురించి అలాగే కొత్తిమీర గురించి మనకు తెలుసా? తెలియదు కదా.
ఎవరికి
ఎవరికి తెలిసినా తెలియపోయినా అసలు మాకు అస్సలు తెలియదండి, రియల్గా చెప్తున్నా. నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం బిర్యానీ అవి ఇవి అలవాటయ్యి ఆ పుదీనా గురించి అలాగే కొత్తిమీర గురించి తెలిసిందనమాట. సో నేను పల్లెటూరులో ఉండేటప్పుడు మాత్రం కొత్తిమీర పుదీనా గురించి అస్సలు తెలిసేదే కాదు మాకు.
ఇక్కడ ఏమేమి
వేసామనేది చూపిస్తున్నాను కానీ చెప్పడం లేదండో, చూసుకోండి ముందే మీరు.
మాకు తెలుసులే, తెగ వీడియోలు చేసేస్తున్నా, మాకు తెలియపోయినట్టుగా చెప్పేస్తున్నాం అనేసి మీకు ఆ డౌట్ రావచ్చు. తెలియని వాళ్ళు వంద మందిలో ఒక్కరైనా ఉంటారు కదా, వాళ్ళ కోసం అనుకోండి ఈ వీడియో.
హమ్
అమ్మయ్య, ఫైనల్గా కూరగాయలన్నీ వేపేసానా, చక్కగా టమాటాలు వేసి మసాలాలు వేసి బాగా మగ్గించేసానా. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇంక ఊరుకుంటానా, ఒక్క రెండు నిమిషాలు ఇలా మూత పెట్టి కొంచెం మగ్గించాను అనమాట. అంటే కాలీఫ్లవర్ పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి కదా, అవి ఉడకాలనేసి కాసేపు మగ్గించాను.
ఫ్రెండ్స్ ఇక్కడ
ఇక్కడ మాత్రం కరెక్ట్గా నేను చెప్పేస్తున్నాను ఏంటంటే, ఇలాంటి హండీలు అస్సలు పెట్టకండి ఫ్రెండ్స్. బిర్యానీని చక్కగా దమ్ పెట్టాలి అంటే కుక్కర్లో దమ్ పెట్టండి. ఇలాంటి హండీలో అస్సలు బిర్యానీని దమ్ పెట్టకండి.
నేను ఇక్కడ ఇదే
ఇదే తప్పు చేశానన్నమాట. చక్కగా దమ్ పెట్టానా, కానీ కొంచెం రైస్ వచ్చేసరికి సాఫ్ట్ అనేది అవ్వలేదన్నమాట. ఇలాంటి హండీలో అస్సలు బిర్యానీ పెట్టకూడదు అనేది నాకు అర్థమైంది. మళ్ళీ కుక్కర్లో వేసి మళ్ళీ ఇంకొకసారి దమ్ పెట్టాను. అప్పుడు ఈ రైస్ అనేది చాలా సాఫ్ట్గా వచ్చింది. అవన్నీ మీకు చూపించలేదులేండి.
హమ్
అమ్మయ్య, చెప్పడం అయితే అయిపోయింది my dear friends. అసలైన మ్యాటర్ చెప్పేశాను, ఎందుకంటే నాలాగా మీరు కూడా ఇబ్బంది పడకూడదు కదా. ఇలాంటి తప్పెల్లో మనం దమ్ పెట్టామంటే కింద మాడిపోతుంది, పైన రైస్ అనమాట అస్సలు సాఫ్ట్ అవడం.
ఇలా లేదు.
అందుకోసమే చక్కగా భయం లేని పని అనమాట. కుక్కర్లో చక్కగా ఇదే విధంగా లేయర్ లేయర్గా రైస్ వేసి, లేయర్ లేయర్గా కర్రీ వేసేసి, చక్కగా పుదీనా అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ వేసేసి, మెత్తగుంటే పర్వాలేదు, గట్టిగా ఉన్నట్టుగా ఉంటే అదే కూర కూడా మగ్గపోనట్టుగా అయితే చక్కగా ఒక చిన్న టీ తాగిన గ్లాసు వాటర్ తీసుకొని మనము ఇంటి ముందర కల్లాపేస్తాం కదా, అలా రైస్ పైన కల్లాపు వేసేసి చక్కగా కుక్కర్ మూత పెట్టేసేయండి.
రైస్
కుక్కర్ మూత పెట్టేసినాక గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆ కుక్కర్తో ఒక పది నిమిషాలు అలా దమ్ పెట్టేయండి అమ్మ. వేడి వేడిగా ఆ కుక్కర్ బిర్యానీ తీసి కప్పు తీసి ప్లేట్లో వేసుకొని చక్కగా ఉల్లిపాయలు పెరుగుతో చక్కగా లాగించండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అదో వేరే లెవెల్ అనమాట.
చూసారు
చూసారు కదా my dear friends, ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా బిర్యానీ రెడీ అయిపోయిందో. నేను చేసిన తప్పల్లా ఒకటే, ఈ తప్పెల్లో దమ్ పెట్టడం. ఈ తప్పెల్లో అస్సలు దమ్ పెట్టకూడదు. మళ్ళీ ఆ దమ్మును తీసేసి నేను కుక్కర్లో దమ్ పెట్టాను అనమాట. టేస్ట్ మాత్రం అదర్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.